ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి, ముఖ్యంగా WDCW నుంచి భారీ కీలక అప్డేట్ వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కీలక అప్డేట్ రావడం మన రాష్ట్ర గౌరవ మినిస్టర్ సీతక్క గారు చాలా స్పష్టంగా చేస్తారు, 14,000 ఉద్యోగాలతో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అని చెప్పేసి. మరి ఎక్కడ బాయ్ నోటిఫికేషన్, ఎందుకు ఆలస్యం అవుతుంది? అయితే కొన్ని నోటిఫికేషన్లు అయితే నిజానికి గ్రూప్ 1 కావచ్చు సక్సెస్ అయ్యింది. మిగతా కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ సూన్లో ఉంది. ఫైరింగ్ డిపార్ట్మెంట్లో కూడా అంటే అగ్నిమాపక శాఖలో కూడా ఒక 1000 ఉద్యోగాలకు సంబంధించి అప్కమింగ్ సూన్లో రన్నింగ్లో ఉంది. ఇవాళ మొత్తానికి ఈ ఏదైతే మనకు సంబంధించి కంప్లీట్గా ఉమెన్స్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో 14,000 ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి 14,000 అంగన్వాడీ ఉద్యోగాల్లో ఈ 14,000 బై 14,000 రావండి. ఇందులో కొన్ని ఒక 400 పై చిలుకు అప్గ్రేడ్ చేస్తారు. అంటే మినీ అంగన్వాడీ టీచర్లకు అంగన్వాడీ టీచర్లుగా, అంగన్వాడీ టీచర్లకు అంగన్వాడీ సూపర్వైజర్లుగా ఇలా ప్రమోట్ చేస్తారండి. సో మనకి యావరేజ్గా చూస్తే అవి 4,000 పోస్టులు ఎగిరిపోయినా మొత్తానికి ఒక 9,000 పై చిలుకు పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ కానున్నాయి. ఓకే, మరి నోటిఫికేషన్ ఏది సార్, ఎలా ఏంటిదని మీకు డౌట్ రావచ్చండి. నోటిఫికేషన్ అనేది అప్కమింగ్ సూన్లో ఉంది. ఈరోజు సాయంత్రం వెలువడచ్చు, రేపు ఉదయం కూడా రావచ్చు, ఏ క్షణమైనా నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు. సో తర్వాత మీరు టెన్షన్ పడకుండా ముందే వన్స్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అని తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో నుండి 33 జిల్లాల వారీగా ఎన్ని అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, విద్యా అర్హతలు ఏమడిగారు, మారనున్న విద్యా అర్హతలు అని చెప్పేసి కొన్ని టీవీ ఛానల్స్ వస్తున్నాయి. అంటే అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి సూపర్వైజర్లకు సంబంధించి చిన్నగా ఎగ్జామ్ కండక్ట్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. మిగతా ఉద్యోగాలకైతే 10th class pass అయి ఉండి స్థానిక అభ్యర్థులే కలిగి ఉండాలి. ఇక అప్లికేషన్ అనేది ఆఫ్లైన్లో అప్లై చేయాలి కాబట్టి మీ దగ్గర కనీసం రిజర్వేషన్ హోల్డర్స్ అయితే ఆ రిజర్వేషన్ సర్టిఫికేట్స్ మనం తీసి పెట్టుకోండి. మొత్తానికి సిద్ధంగా ఉండాలి. 1 వీక్ మాత్రమే అప్లికేషన్ టైం ఇస్తారు, తర్వాత అది క్లోజ్ అవుతుంది. అండ్ సెలక్షన్ ప్రాసెస్ కూడా చాలా జడ్ స్పీడ్గా వేగవంతంగా కొనసాగుతుంది. కాబట్టి మొత్తానికి అప్కమింగ్ సూన్లో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి కూడా మీకు ఏదన్నా డౌట్స్, సలహాలు, సందేహాలు ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేస్తూ ఈ వీడియోని ఒక మాత్రం 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.